శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నమస్కారం. మన సంప్రదాయం ప్రకారం జరిగేటటువంటి పెళ్ళిళ్ళల్లో ఒక ప్రత్యేకత, ఒక వింత కనపడుతుంది మనకి. పెద్దవాడైనటువంటి మామగారు చిన్నవాడైనటువంటి అల్లుడి కాళ్ళు కడుగుతాడు పట్టుకుని. ఎక్కడైనా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళ కాళ్ళు పట్టుకుంటారా? కానీ పెళ్లిలో జరుగుతుంది. దీనికి కారణం ఏమిటి? ఏమిటి అంటే, పెళ్లి పీటల మీద కూర్చున్నటువంటి వధూవరులని లక్ష్మీనారాయణులుగా భావించుకుంటాం. అందుకే వారికి పెళ్లిపీటల మీద పెళ్లి జరుగుతున్నంతసేపు కూర్చున్న పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని గనక చూసినట్టయితే ఆలయానికి వెళ్ళి దైవాన్ని దర్శించుకున్నంత పుణ్యం వస్తుంది అని చెప్పి పూర్వకాలం అందరూ కూడా తప్పనిసరిగా పెళ్లికి వెడితే పెళ్ళంతా కూర్చుని చూసేవారు. ఇప్పట్లాగా నేరుగా బఫే ఎక్కడ ఉంది అని వెళ్ళి తర్వాత మొహమాటానికి అలా పలకరించి వచ్చేయడం కాదు. పీటల మీద కూర్చుని పెళ్లి కూతుర్ని చేసిన దగ్గర నుంచి పెళ్లి తంతు పూర్తయ్యేదాకా, నాగవల్లి అప్పగింతలు ఇత్యాదులన్నీ పూర్తయ్యే వరకు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎవరు అంటే లక్ష్మీ నారాయణులు. అందుకే ఆ కాళ్ళు కడిగేటటువంటి సమయంలో చెప్పే మంత్రం కూడా లక్ష్మీ లక్ష్మీనారాయణ స్వరూపాయ వరాయ అని చెప్తారు. లక్ష్మీనారాయణుడైనటువంటి అంటే లక్ష్మీపతి అయినటువంటి నారాయణుడి స్వరూపంగా ఉన్న పెళ్లి కొడుకుకి నేను కాళ్ళు కడుగుతున్నాను అన్నాడే కానీ నా అల్లుడికి కాళ్ళు కడుగుతున్నాను ఎక్కడ అనరు. మనకి మన సంప్రదాయంలో భగవంతుడు ఎక్కడో కైలాసంలోనో వైకుంఠంలోనో మణిద్వీపంలోనో ఉండొచ్చు, కానీ అక్కడ మాత్రమే ఉంటాడు అని నమ్మం మనం. సాటి జీవుల్లో దైవాన్ని చూడడం అనేటటువంటి ఒక గొప్ప అలవాటు మన పెద్దలు మనకి చేశారు. అందుకే పెళ్లి కొడుకుని ఆ సమయంలో నారాయణ స్వరూపంగా భావించుకోవడం ఉంది. అందుకే చాలామంది ఎన్నో రకాలైనటువంటి వ్రతాలకు ఉద్యాపనలు చేసుకోవడానికి పెళ్లి కూతురికే ఉద్యాపన చేసుకుంటారు. అంటే అప్పుడు గనక ఉద్యాపన చేసుకుంటే సాక్షాత్తు తాము చేసిందంతా లక్ష్మీదేవికి చెందినట్టుగా భావించుకోవడం ఉంటుంది. ఈ పద్ధతి మనకి అనేక సందర్భాల్లో కనపడుతుంది. ఇక్కడ పెళ్లి తంతులోనే కాదు, ఏదైనా పేరంటానికి వచ్చినట్టయితే తాంబూలం ఇచ్చేటటువంటి ఆవిడ ఎంత వృద్ధురాలైనా తాంబూలం తీసుకున్నటువంటి అమ్మాయి ఎంత చిన్నదైనా తాంబూలం ఇచ్చి కాళ్ళకి నమస్కారం చేస్తుంది. అదేమిటి పెద్దవాళ్ళు చిన్నవాళ్ళకి నమస్కారం చేయడం? మిగిలిన సందర్భాల్లోనేమో పిల్లలు పెద్దలకు చేస్తారు, ఈ తాంబూలం ఇచ్చే సమయంలో పెద్దవాళ్లే పిల్లలకి చేస్తారు. అలాగే పెళ్లి సమయంలో మామగారు అల్లుడికి కాళ్ళు కడగడం అనేటటువంటి దాంట్లో అల్లుళ్ళో కూడా దైవాన్ని చూడమని ఆయనకి చెప్పడమే కాకుండా మనమందరం చూడ్డానికి వెళ్ళినటువంటి వాళ్ళందరికీ కూడా వధూవరులిద్దరూ లక్ష్మీనారాయణులుగా కనపడుతూ ఉంటారు. గమనించండి, ఇతర సమయాల్లో అచ్చంగా కోతుల్లాగా ఉన్నటువంటి వాళ్ళు కూడా పెళ్లిపీటల మీద ఆ అలంకారంలో చూడగానే ఎంత అందంగానో కళకళలాడిపోతూ ఉంటారు. ఏమిటదే పెళ్లి కళ? పెళ్లి కళ అంటే అతళ్ళలోనేమో నారాయణుడు, అమ్మాయిలోనేమో లక్ష్మి ఆవాహన జరిగిపోతుంది ఆ మంత్రాల ద్వారా. అందువల్ల ఈ ఒక్క సందర్భాన్ని మినహాయిస్తే మరెక్కడా కూడా మామగారు అల్లుడి కాళ్ళు పట్టుకోడు, అల్లుడే మామగారి కాళ్ళు పట్టుకుంటూ ఉంటాడు. అందుకని సందర్భాన్ని అనుసరించి భావనల్లో ఉన్న తేడా వల్ల ఇవి మనకు కనపడుతూ ఉన్నాయి. ఇది అందరిలోనూ సాటి మానవుల్లో, బంధువుల్లో, తెలిసిన వాళ్ళల్లో అందరిలో దైవాన్ని చూడడం అనేటటువంటి ఒకానొక ఆచారం, ఒక అలవాటు మనకి చేయడానికి ఏర్పాటు చేసినటువంటి చిన్న కట్టుబాట్లు. ఇది అర్థమైనట్టయితే మనకి అనేక విషయాలు, ఈ ఒక్కటే కాదండి, ఈ ఒక్క దృష్టితో మనం చూడడం మొదలు పెడితే అనేక విషయాలు అర్థమవుతాయి. స్వస్తి.